నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ Krishna Kumari గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్. మ్యామ్, చాలా తర్వాత మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత, అంటే మధ్యలో నా కేసు రన్ అవుతున్నప్పటికీ కూడాను అమృత ప్రణయ్ ఈ పేరు అందరికీ గుర్తుండిపోయింది. యాక్చువల్గా నా సిచ్యువేషన్ అట్లాంటిది జరిగిన ఇన్సిడెంట్ తర్వాత కొన్ని జరిగినా కూడా దీనికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉండింది. తర్వాత అమ్మాయి కొన్ని డిమాండ్స్ చేయడం ఇవన్నీ కొంత నెగిటివ్ కొంత పాజిటివ్ వచ్చినాయి. తన లైఫ్ ఏదో తను లీడ్ చేస్తుంది అని అనుకున్నారు. బట్ వాళ్ళ బాబాయ్ గారికి బెయిల్ రావడము వీటన్నిటి నేపథ్యం ఒకటైతే, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు ఒకటి ఒకటి వాళ్ళ బాధను వాళ్ళు చెప్తూ వస్తూ ఉన్నారు, ఇంత నష్టం జరిగింది. సో ఆయన వాళ్ళ ఫాదర్ చనిపోవడంలోను కూడా అమృత ఇలా చేయడం వల్లనే ఆయన ఫ్యామిలీ మొత్తం ఇట్లా కొలాప్స్ అయిపోయిందని. సో అమృత మాత్రం చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటారు. దీనికి ఓవరాల్ గా మీరు ఏం చెప్తారు? At the same time Amrutha పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త కూడా ఇప్పుడు ఇంకా బలంగా వినిపిస్తుంది. సో ఏంటి అసలు ఏం జరుగుతుంది?
ఇక్కడ నేను ఒకటి క్లియర్ చేయదలుచుకున్నాను. అమృత పెళ్లి చేసుకోదలుచుకుంది, ఎక్కడన్నా చట్టంలో చేసుకోకూడదని ఉందా?
లేదు.
భర్త చనిపోయిన స్త్రీ పెళ్లి చేసుకోకూడదు అని ఎక్కడన్నా ఉందా? చేసుకుంటే ఏంటి మీకు అభ్యంతరం? ద్వితీయ వివాహం అనేది మన చట్టంలో ఉందా లేదా?
ఉంది. అంటే ఒకప్పుడు అమ్మాయి పోరాడిన విధానం అదిను, ఇప్పుడు ప్రణయ్కి విగ్రహం కట్టాలంది, ఆయన మొత్తం లైఫ్ టైం తానే అంది, ఆ చేతి మీద పెద్ద పచ్చబొట్టు ఆయన ఫేస్ ఫోటో వేయించుకుంది.
మరి అయినప్పటికీ అవునండి,
అంటే ఒక డెడికేషన్ ఉంది ఆ అబ్బాయి మీద. అబ్బాయి మరణానికి అర్థం లేనట్టే కదా అనేది ఇక్కడ వాదన.
ఇప్పుడు
చేసుకోవద్దని అనట్లేదు.
ఒక నియోజకవర్గంలో దాదాపు 3 లక్షల ఓట్లు లేదంటే 2 లక్షల ఓట్లు ఉన్న ప్రజలు ఓటేసి ఒక పార్టీ తరఫున నిన్ను గెలిపిస్తే, గెలిచిన తర్వాత నీకేవో సమీకరణాలు కుదరలేదని వేరే పార్టీలోకి మారిపోయే వాళ్ళు కంటే అమృత చేసేది తప్ప. ఒకవేళ పెళ్లి చేసుకుంది అనుకుంది, ఇప్పుడు మీరు చెప్పారు కదా పచ్చబొట్టు పొడిపించుకుంది, నేను జీవితాంతం అతన్నే గుర్తు చేసుకుంటానంది, ఇవన్నీ అయ్యో కాదండి.
ఇవన్నీ ఒకప్పుడు ఆమెను ఇష్టపడ్డ వాళ్ళందరూ రైజ్ చేస్తున్న క్వశ్చన్.
ఒకటే చెప్తున్నా నేను, దీనికంటే ద్రోహం అది. ఏది ఎక్కువ ద్రోహం? లక్షలాది మంది ప్రజలు ఓట్లేస్తే నువ్వు మళ్ళీ వాళ్ళ అభిష్టానికి వ్యతిరేకంగా నువ్వు వేరే పార్టీలోకి జంప్ అయిపోతే నీ ప్రయోజనాల కోసం, దానికంటే అమృత ఒకవేళ పెళ్లి చేసుకుంటే తప్ప. అసలు ఎలా మాట్లాడతాం? ఇప్పుడు మనకే ఉందనుకోండి, మన కూతురే అమృత అనుకోండి, పెళ్లి చేసుకుంటే తప్పడతావా? మనమే దగ్గరుండి చేయవా?
వదిలేయం, అట్లా వదిలేయం మనం.
మనమే దగ్గరుండి పెళ్లి చేస్తామా లేదా?
అవును అవును
ఒకవేళ వాళ్ళు చేసుకోము అంటే కూడా మనం దగ్గరుండి పెళ్లి చేసుకో, అవునా కాదా?
అవును.
మరి మళ్ళా మన కూతురికైతే ఒక రూలు, వేరే వాళ్ళకైతే ఇంకొక రూలా? ఈ మాట్లాడే వాళ్ళని నేను ఇదే సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను. అవును, అమ్మాయి పెళ్లి ఇప్పటి వరకు ఆ ప్రపోజల్ ఉందో లేదో నాకైతే తెలియదు.
నాకు అమ్మాయితోటి డైరెక్ట్ కాంటాక్ట్ లేదు, ఒకవేళ చేసుకుంటే తప్పేంటి అని అడుగుతున్నాను. ఇప్పుడు భర్త ఉండగా ఇంకో పెళ్లి చేసుకుంటేనో, లేకపోతే భార్య ఉండగా ఇంకొక ఆమెతో సహజీవనం చేస్తేనో
అది కూడా తప్పు అనట్లేదులేండి.
చట్టరీత్యా నేరం.
అది కూడా ఇప్పుడు తప్పు అనట్లేదు కదా మేడం.
ఎవరనట్లే,
హైకోర్టు సహజీవనాలు మంచిదే.
ఏమనలేదండి. వేరేగా అంటే ఇంకేదో అనుకుంటున్నారు కానీ హైకోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా అట్లా ఏం చెప్పలేదు. దాన్ని అడ్డం పెట్టుకుంటున్నారు అంతే. అంతకంటే ఇప్పుడు తప్పులు చేసే వాళ్ళకి
1.25 లక్ష ఎత్తుక్కుంటారు మధ్యలో.
శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలని వీళ్ళు ఎత్తుక్కుంటారు. వాళ్ళని ఏమి అనట్లే. డబ్బులున్నోళ్ళు ఇలా చేస్తే వాళ్ళనే ఫంక్షన్లకు పిలుస్తున్నారు. పైగా వాళ్ళని వాళ్ళ దంపతులు అని సంబోధిస్తుంది మీడియా. మీడియా అంత దరిద్రం ఇంకొకటి లేదు నన్ను అడిగితే.
మొత్తానికి
మీడియా వాళ్ళ కోపం వచ్చినా సరే నేను మీడియాని అన్నది అనదలుచుకున్నా. అసలు కొన్ని రీల్స్ కొన్ని షార్ట్స్ తీసి పెడుతున్నారు, ఫలానా దంపతులు అంటున్నారు. వాళ్ళకి ఆల్రెడీ అయిన పెళ్లిళ్ళకి విడాకులు తీసుకొనే లేదు వాళ్ళు. ఇంకా వాళ్ళ భార్యలు కోర్టులో కేసు వేశారో లేకపోతే కేసులు వేస్తే అయినా ఏమి దక్కదులని మూసుకుని కూర్చున్నారో అది వేరే విషయం. విడాకులు అవ్వని సంగతి అయితే అందరికీ తెలిసిన విషయమే. కానీ దంపతులని వీళ్ళు ఎట్లా సర్టిఫై చేస్తారు? వాళ్ళంటే చెప్పుకుని తిరుగుతారు, వాళ్ళకి అవసరం కాబట్టి. వీళ్ళకేం అవసరం చెప్పండి?
వీళ్ళకి
అంటే డబ్బులు ఇవన్నీ కలవారి ఇంటిపైన కుక్కలు అంతే.
అంతే అంటారా?
అందుకని ఇంకా దాని గురించి మాట్లాడుకునే కన్నా అమృత గురించి మాట్లాడితే, అమృతకి ఇష్టమైతే ఇంకో పెళ్లి చేసుకుంటది, ఇష్టం లేదు అనుకోండి అలా ఉంటది. అది ఆ అమ్మాయి ఇష్టం. ఆ అమ్మాయి జీవితంలో, వ్యక్తిగత జీవితంలో ఇప్పటికి జొరబడింది చాలు. ప్రపంచం జొరబడింది, మీడియా జొరబడింది, కుటుంబం జొరబడింది, అందరూ జొరబడ్డారు. ఏదన్నా ఎంతో కొంత అమ్మాయికి న్యాయం చేసింది అంటే కోర్టే న్యాయం చేసింది. నిజంగా మాట్లాడుకుంటే తండ్రి ఉంటే తండ్రికి ఉరిశిక్ష పడేది, లేదు ఇప్పుడు A2 అతనికి ఉరిశిక్ష వేశారు. ఇప్పుడు A6 Shravan Kumar కి యావజ్జీవ కారాగార శిక్ష వేస్తే ఆయన పై కోర్టుకి వెళ్ళి బెయిల్ తీసుకొచ్చుకున్నాడు.
అవును.
అది డబ్బులున్నాయి కాబట్టి చేసుకున్నాడు. నేను డబ్బులున్నాయని అంటే కూడా దానికి కూడా విపరీత అర్థాలు తీస్తున్నారు. అంటే కోర్టులు అమ్ముడు పోతాయా అని. కోర్టులు అమ్ముడు పోతాయి అని అమ్ముడు పోవని నేనేం చెప్పట్లేదు. కానీ
అందరికీ తెలిసిన అక్షర సత్యాలు అవన్నీ అడుగుతారు.
ఆహా, ఇప్పుడు డబ్బు ఉంటే పై కోర్టుకి వెళ్తారు. ఇప్పుడు డబ్బులు లేక నార్మల్ బెయిల్ కూడా తెచ్చుకోలేకుండా కోర్టులో మగ్గిపోయే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఇవి ఎవరికి తెలుస్తాయి? ఎవరికి తెలియవు. ఇప్పుడు ఒక జైల్లో 300 మంది ఖైదీలు ఉన్నారనుకోండి, ఆ జైల్లో 100 మందే కన్విక్టెడ్ ఉంటారు, శిక్ష ఖరారైన వాళ్ళు 100 మందే ఉంటారు. మిగతా 200 మంది అండర్ ట్రయల్. ఈ అండర్ ట్రయల్ ఖైదీల్లో వాళ్ళు చేసిన నేరాల స్థాయిని బట్టి బెయిల్ రాని వాళ్ళు, అలాగే అసలు బెయిల్కి అప్లై చేసుకోలేని వాళ్ళు, డబ్బు లేక వాళ్ళకి షూరిటీలు ఇచ్చేవాళ్ళు లేక, లాయర్ని పెట్టుకునే స్తోమత లేక అలా మగ్గిపోతుంటారు జైల్లో అండర్ ట్రయల్ ఖైదీలుగా.
హ్మ్. అవును.
మరి వాళ్ళకి దొరకని న్యాయం ఈయనకి ఎట్లా దొరికింది? డబ్బున్న బట్టే కదా దొరికింది. పై కోర్టుకు వెళ్ళాడు, రిలీఫ్ కావాల్సిన రిలీఫ్ తెచ్చుకున్నాడు, ఇప్పుడు హ్యాపీగా కుటుంబంతో ఉంటున్నాడు.
అవును.
ఇప్పుడు అమృత హ్యాపీగా ఉందా, వీళ్ళు హ్యాపీగా ఉన్నారు చెప్పండి మీరు?
అంటే
అమృతకైతే భర్త లేడు, కోపమో తాపమో తగ్గేదేమో, తండ్రి లేడు, తన తల్లికి భర్త లేడు, తనకి తండ్రి లేడు, ఆ బుడ్డోడికి తండ్రి లేడు కదా.
అవును.
ఆ అమ్మాయి హ్యాపీగా ఉందా? ఇప్పుడు శ్రవణ్ కుమార్కి ఏమైంది చెప్పండి? హాయిగా ఇంటికి వచ్చాడు, భార్య బిడ్డలతో ఉంటున్నాడు. ఎవరు నష్టపోయారు ఇప్పుడు?
మరి ఇప్పుడు వాళ్ళు దేనికి చెప్తున్నారు మేడం? అంటే కొన్ని వీడియోస్‌లో మనం వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు.
ఇదంతా ఎందుకు
మొత్తం కొలాప్స్ అయింది. మొత్తం మా ఫ్యామిలీ మేమంతా.
చెప్తున్నారంటే ఈయన బెయిల్ తెచ్చుకున్నాడని ఎవరన్నా మాట్లాడతారని ఒకటి, అలాగే చుట్టాలందరిలోనూ ఒక సపోర్ట్ తెచ్చుకుంటున్నాడు.
హ్మ్.
ఎందుకంటే అమృత మిర్యాలగూడలో అడుగు పెట్టుకోకుండా చేస్తే ఆ ఆస్తులన్నింటినీ హస్తగతం చేసుకోవాలి.
హ్మ్. అదే అడగబోతున్నాను. ఆస్తి కోసం గూడా ఒక ఇదయ్యుండొచ్చు.
ఆస్తులే ఇక్కడ, ఆస్తులను హస్తగతం చేసుకోవాలి.
హ్మ్.
ఒకసారి ఆ అమ్మాయి భర్తను చంపి ఆ అమ్మాయి జీవితం నాశనం చేశారు, ఇప్పుడు ఆస్తి కూడా లేకుండా చెయ్యాలని.
హ్మ్.
ఎవరు ఎన్ని మాట్లాడినా వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తి ఆ అమ్మాయిది, వారసులదే కదా,
అవును.
ఉంది కదా. అమ్మాయి అయితే కూతురే కదా, అతనికి భార్య ఉంది కదా, భార్యకి వాటా ఉంటది, భర్త చనిపోతే కూతురికి వాటా ఉంటది.
అవును. అవును.
ఇంతవరకు క్లియర్ కదా.
అవును.
అలాంటప్పుడు వీళ్ళు ఈ అమ్మాయి మీద సాధించాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు నేనేమి పాపం తెలియదు, నేను ఏ పాపం ఎరగను అంటే ఏ పాపం ఎరగందే ఓ మనిషిని తీసుకెళ్లి పెట్టేస్తారా?
అవును. అంటే హ్మ్. వాళ్ళేంటంటే ఇప్పుడు వాళ్ళ ఫాదర్ ఆయన చనిపోయిన డెత్ రిపోర్ట్ గూడా మాకిప్పటి వరకు చూపించలేదు. సొంత అన్నదమ్ముడు గదా! అందులోనేదో ఉంది అని ఆయన అంటాడు మరలాను.
అసలు ఈయనకి ఎందుకు చూపించాలండి?
హ్మ్. అన్నదమ్ముడు గదా! ఆయన అంటాడు.
Legally wedded wife, legal heir daughter ఉండగా నీకెందుకు చూపించాలి అసలు?
హ్మ్. హ్మ్. సో, ఇది అన్నెసెసరీ ఫైట్ అంటారు మీరు.
ఇప్పుడు అన్నెసరీ కాదు, వాళ్ళు ఇప్పుడు అతను జైలుకి వెళ్ళొచ్చాడు అనే ఒక ముద్రను పోగొట్టుకోవటానికి అతను నానా విధాల ప్రయత్నం, శత విధాల ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్. చేస్ హ్మ్.
ఆయనకేం తెలీదు, ఆయనకేమి తెలీదు, ఒట్టి పుణ్యానికి ఇరికిచ్చారు, అప్పుడేమో అమృత ఇరికిచ్చింది అన్నారు, ఇప్పుడేమో వదిన మీద పడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఏంటి అంటే వాళ్ళు ఇంకా మారుతిరావు చనిపోయాడు, తల్లి కూతుర్లు ఇద్దరు సిటీలో ఉంటున్నారు, వాళ్ళు మళ్ళీ మిర్యాలగూడలో అడుగు పెట్టకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా ఇప్పుడు ఈయన కూతుర్లు పెళ్లిళ్ళు చేసుకోవాలనుకుంటున్నాడు. మనం చెప్తున్నాడు కదా, నేను ఎంత నష్టపోయాను, రేపు నా కూతుర్లకు పెళ్లిళ్ళు అంటే అమ్మో అతనితో ఎందుకు అనుకుంటారు, మంచి సంబంధాలు రావు అని చెప్పి ఫీల్ అయిపోతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బుద్ధి జ్ఞానం ఆ రోజు ఉండాలి, ఇవాళ కాదు.
హ్మ్.
ఆ రోజు ఉంటే బాగుండేది. అసలు అసలు ఆ హత్య చేయించకపోతే అసలు ఇంతమంది మాట్లాడుకునే అవకాశం ఎక్కడుండేది?
అవును.
అసలు ఏ చట్టంలో రాసుంది వేరే కులం అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఆ అబ్బాయిని చంపేస్తాము, ఆ చంపేయడం కరెక్ట్ అని ఏ చట్టం చెప్తుంది? చట్టంలో లేనిది మీరు ఎందుకు చేశారు? అసలు చట్టానికి వ్యతిరేకంగా మీరు ఎందుకు చేశారు?
హ్మ్. సో
చట్టానికి ఒక రకంగా వ్యతిరేకంగా చేసి చట్ట ప్రకారం నువ్వు బెయిల్ తీసుకొచ్చుకున్నావు.
అవును. మ్యామ్, మళ్ళా ఇప్పుడేమైనా ఒకవేళ థ్రెట్ ఉండే ఛాన్స్ ఉంటుందా అమృతకు గాని, వాళ్ళ మదర్‌కి గాని, ఆ పిల్లాడికి గాని? మీ అంటే నిజంగానే ఆస్తి వ్యవహారం కూడా దీని వెనక కొంత కథ నడిపించే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ అలాంటి అవకాశం ఏమైనా ఉంటుందా? ఇంక ఉండకపో
అంటే నేను అనుకోవటం, ఇంత చేసిన తర్వాత ఇంకో హత్య చేయిస్తాడని నేను అనుకోను.
హ్మ్.
అతనికి కూడా అర్థమైంది సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అనేది అర్థమైంది.
హ్మ్. హ్మ్.
పైకి మేకపోతు గాంభీర్యాలు చెప్తున్నాడు కానీ నేను కటిక నేల మీద పడుకున్నాను, పెట్టింది తిన్నాను, ఈ కథలన్నీ చెప్తున్నాడు కానీ అవన్నీ చూశాడు కదా, ఇంకొకసారి అయితే చేస్తాడని నేను అనుకోను నేను.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇవాళ మంచోడిని అనిపించుకోవాలని చూస్తున్నాడు సమాజంలో, మంచి పేరు కోసం తాపత్రయం.
హ్మ్.
దీని వెనకమాల ఏంటి అంటే నేను ఇంత నష్టపోయాను అమృత వల్ల,
హ్మ్.
నాకు లాభం ఏంటి? ఓ పైగా ఇంకా తెలివిగా ఏం చేస్తున్నాడంటే బాలస్వామి గుర్తొచ్చేస్తున్నాడు ఇప్పుడు ఈయనకి.
హ్మ్.
అరే బాలస్వామి నష్టపోయాడు అందరికంటే ఎక్కువ, ఏ ఆ రోజు తెలియదా బాలస్వామి కొడుకు చచ్చిపోతే బాలస్వామి ఏడుస్తాడని?
అవును. అదే అసలు వాళ్ళ గురించే చెప్తూ ఉన్నారు.
అదే ఇప్పుడు బాలస్వామికి అంటే సింపతి ఉంది సొసైటీలో, కొడుకును పోగొట్టుకున్నాడని.
బాలస్వామి నష్టపోయారు. హ్మ్.
ఆ సింపతి ఉన్న వాళ్ళ వైపు సింపతి చూపిస్తే తను మంచోడు అనుకోవాలని.
హ్మ్.
ఇప్పుడు ఎంతకేంటంటే తను మంచోడు అనిపించుకోవాలనేది ఇక్కడ ఆ పేరుకు.
హ్మ్.
ఇప్పుడు డబ్బు ఉంది ఎంత కాదన్నా మంచోడు అని కూడా అనిపించుకున్నాడు అనుకోండి, ఈ మచ్చను కొంచెం కడుక్కోవచ్చు అని చూస్తున్నాడు.
హ్మ్.
ఈ XXX soap పెట్టి కడిగినా అది పోయేది కాదు, నువ్వు చేసింది చరిత్రలో లిఖించబడి ఉంది,
ఆ! పైగా వాళ్ళు అనేది ఏంటంటే అసలు ఏం చేసామని మా మీద ఇంత కక్ష కట్టిందో అమ్మాయి మాకు అర్థం కాదు అని అంటే, కళ్ళెదురుగా అట్లా చంపేస్తే కక్ష కాకపోతే లైఫ్ టైం గుర్తుండిపోయేది కదా.
లైఫ్ టైం గుర్తుండిపోయేది.
అసలు కళ్ళు మూసుకుంటే గుర్తొస్తుంది.
అసలు వీళ్ళందరూ చాలా కన్వీనియంట్ గా ఇదైపోతున్నారు కానీ మాకు మా నాన్న లేడు, మాకు మా నాన్న లేడు అని గుండెలు బాదుకుంటున్నారు.
హ్మ్.
కానీ అసలు బుడ్డోడు నాన్న సంగతి ఎవరు మాట్లాడరేంటి?
అవును.
ఆడు లోకం చూసేసరికి కళ్ళు తెరిసేసరికి వాళ్ళ నాన్నని వాడు ఒక క్యారెక్టర్ లేకుండా చేసేసారు మీరు.
అవును.
మరి మీరు చేసింది మీ వల్ల జరిగిన నష్టం ఎక్కువ ఆ పిల్లోడికి, అమృత వల్ల మీకు జరిగిన నష్టం ఎక్కువ. ఇవాళ మంచో చెడు ఆ రోజు జైల్లో ఉన్నా అప్పుడప్పుడు వెళ్ళి ములాఖతులకి వెళ్ళి చూసుకున్నారు, మంచి చెడు మాట్లాడుకున్నారు, బెయిల్ తీసుకుని వచ్చాక వ్యవహారాలన్నీ చక్కబరుచుకున్నారు, మళ్ళీ జైలుకి వెళ్ళి వచ్చాడు, వచ్చి ఇప్పుడు అన్ని వ్యవహారాలు చక్కబెట్టుకుంటాడు.
అవును. హ్మ్.
ఈసారి ఆ కేసు ఎప్పుడుకొచ్చేను, ఎప్పుడు జరిగేను,
అవును. ఇంక అలా అలా మళ్ళీ మరుగున పడిపోతుంది అది లాస్ట్ ఇంకొకటి ఏంటంటే మేడం, ఇప్పుడు మళ్ళా అమృత మీద వస్తున్న ఒక మెయిన్ ఇష్యూ ఏంటంటే, అమ్మ దగ్గర అయిన తర్వాత ఆస్తి వచ్చిన తర్వాత, అంతకు ముందు అంత అత్తగారి దగ్గరే ఉన్నది తను, అక్కడే ఉండి అక్కడే వీడియోస్ చేసుకుంటూ బాబుని అక్కడే దీనిలో.
మరుగున పడిపోద్ది.
సో ఇప్పుడు అసలు వాళ్ళని పక్కన పెట్టేసి పూర్తిగా అమ్మ దగ్గరికి వచ్చేసి అమ్మ దగ్గర ఉండడానికి అర్థం ఏంటి ఇప్పుడు? అంటే ఎటు గాలి వీస్తే అటు అమృత మనీ మైండెడ్ గా డైవర్ట్ అవుతుంది అన్నది ఒకటి వినిపిస్తుంది. సో అంటే ఇది మీరేమంటారు పెద్దవారు?
ఇప్పుడు కాదండి, అసలు మనకి ఎవరిచ్చారు ఈ హక్కు? అసలు అమృత గురించి జడ్జిమెంట్ ఇచ్చే, అసలు జడ్జిమెంటల్ యాటిట్యూడే ఉండకూడదు. ఇప్పుడు మనం శ్రవణ్ కుమార్ ఇంత ఎందుకు మాట్లాడుతున్నాము అంటే, అతను చట్టం దృష్టిలో అతను ఒక హత్య చేసిన హంతకుడుగా A6 గా ఉన్నాడు కాబట్టి మాట్లాడుతున్నాం, మన కళ్ళెదురుగా కనిపిస్తుంది కాబట్టి మాట్లాడుతున్నాం.
అవును. మాట్లాడు.
అమృత ఎందుకు తల్లితో ఉంది అంటే మనం ఏం చెప్తాము? ఎందుకు మిర్యాలగూడలో ఉండట్లేదు? అప్పుడు మిర్యాలగూడలో ఉంటే మీకు అభ్యంతరం, ఇవాళ మిర్యాలగూడ నుంచి వచ్చేస్తే కూడా మీకు అభ్యంతరం. ఇక అమ్మాయి ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి?
అంతే.
ఇప్పుడు తల్లి, తండ్రి చనిపోయాడు, భర్త చనిపోయాడు, కూతురికి
అవునవును. బిడ్డ రెస్పాన్సిబిలిటీ.
భర్త లేడు, మనవడికి తండ్రి లేడు. ఆమె ఇంట్లో ఉండి ఒక ఆసరాగా ఉండాలనుకుంటుంది తప్ప,
అవును.
ఒకవేళ ఆ తల్లి ఈ రోజుకి కలవలేదు అనుకోండి, ఎంత కసాయిది, అసలు ఈమె భర్తతో చెప్పి హత్య చేయించిందేమో అని మాట్లాడేవాళ్ళు.
అవును. <chuckles> ఎటు ఎటు అయితే అటు డైవర్ట్.
అందుకని మనకి హక్కు లేదు, మనం జడ్జీలం కాదు వేరే వాళ్ళ జీవితాలకు తీర్పులు చెప్పడానికి.
అవును.
మనం మాట్లాడగలిగింది ఏంటి అంటే చట్టం ప్రకారం ఏముంది, చట్ట ప్రకారం ఏం మాట్లాడొచ్చు అనేదే మనం మాట్లాడాలి. పైగా నిన్న మొన్న రంగనాథ్ గారి ఇంటర్వ్యూలో, మరి ఆ అబ్బాయి కనుక ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే నువ్వు ఒప్పుకునేవాడు అవునా కాదా అని అంటే ఒప్పుకునేవాడిని ఏం చెప్పాడంట మారుతీరావు. మళ్ళీ ఒకవేళ మీ కులంలోనే డబ్బులు లేని అబ్బాయిని చేసుకుంటే ఒప్పుకునేవాడిగా అంటే ఒప్పుకునేవాడిని కాదు అన్నాడంట. అంటే అక్కడ క్లియర్ గా అతను చెప్తుంది ఏంటంటే అధికారము డబ్బు ఉంటేనే పెళ్లి చేసుకునే హక్కు ఉంది అని చెప్తున్నాడు. అంటే ఒక ప్రేమకి ఆస్కారం లేదా సమాజంలో?
చివరికి మారుతీరావు ఎక్కడికి వెళ్ళిపోయాడు మేడం? చివరికి అసలు ఆయన ఏం జరిగిందో కూడా తెలియని స్థితిలోనే
జరిగింది కదా. అంటే దీన్ని బట్టి ఇవాళ చాలా మంది సామాన్యులు చాలా సింపుల్ గా తీర్పులు ఇచ్చేస్తున్నారు. ఏమిటి, అమృత తప్పు,
ఎవరి నోటికి ఎంత అనిపిస్తే.
అమృత తప్పు తప్పు అని మాట్లాడుతున్నారు. మారుతిరావు చేసింది కరెక్ట్ అని చెప్తున్నారు, మారుతిరావు హీరో అన్నారు, ఇలా మాట్లాడారు కదా. ఆ రోజు ఒక దళిత అబ్బాయిని చంపినందుకు గానీ మారుతిరావు ఆ రోజు హీరో అయ్యాడు. రేపు పొద్దున అదే సామాజిక వర్గంలో డబ్బు లేని అబ్బాయికి పిల్ల ఇష్టపడితే గనక ఆ అబ్బాయిని కూడా చంపితే ఆ అబ్బాయి మీ అబ్బాయి అయితే, ఇప్పుడు ఒక ఎస్సీ అబ్బాయికి ఒక అగ్రకులం అమ్మాయిని పెళ్లి చేసుకునే హక్కు లేదు అని మీరు తీర్పులు ఇచ్చారు.
అవును. అవును.
ఓకే, బాగుంది. మరి మీ కులంలో అమ్మాయే, అది ఆ మారుతిరావు సామాజిక వర్గం కావచ్చు, ఇంకొకరి సామాజిక వర్గం కావచ్చు, ఏ సామాజిక వర్గం అయినా కావచ్చు, ఆ సామాజిక వర్గంలో అందరూ డబ్బులు ఉన్నోళ్లే ఉండరు, అందరూ డబ్బులు లేని వాళ్ళే ఉంటారు కదా, రకరకాల వాళ్ళు ఉంటారు కదా.
అవును. ప్రేమించినప్పుడు ఇంకా అన్ని చూసుకోరు, రకరకాల
అయితే ఏ తండ్రి అయినా సరే తన కొడుకు ఒక డబ్బులు లేని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు డబ్బులున్న అబ్బాయి అని కానీ, లేకపోతే డబ్బులున్న అమ్మాయిని డబ్బులు లేని అబ్బాయి చేసుకున్నాడు అని చెప్పి, ఈ డబ్బులున్న అమ్మాయి వాళ్ళ తండ్రి మీ అబ్బాయిని చంపేస్తానంటే మీరు ఒప్పుకుంటారా? కులం ఒకటే కదండి, ఒప్పుకోవచ్చు కదా అని ఎవరన్నా చెప్పగలుగుతారా?
అవును. అంతేలేండి, వాళ్ళ వర్గాలు.
అంటే దాని స్థానంలో ఇప్పుడు కులం స్థానంలో వర్గం వచ్చేస్తుంది, డబ్బులున్న వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు అనేది వస్తుంది,
అవును. అవును. ఇంతకుముందు కులమే అనుకుంటే ఇప్పుడు కులంలో మళ్ళీ వర్గాలు కూడా డివైడ్ అయిపోతాయి.
డబ్బులు కూడా వచ్చి చేరినాయి.
ఉమ్.
అందుకని ఏంటంటే ఇవాళ మనం ఆహా ఓహో ఎవడో చచ్చిపోయాడు, ఒక అట్టడుగు వర్గం వాడు చచ్చిపోయాడు, కోచ్ చేస్తే గోడవతల పడేసినట్టు అయింది అని చాలా మంది చగ్గలు గుద్దుకున్నారు. కానీ రేపు మన అబ్బాయికే జరిగితే
ఉమ్. అదే ప్లేస్ లో మనం ఉంటే ఏంటి అని.
మనం ఉంటే ఇలాగే చెప్తామా, ఓకే చేస్తామా?
అవును. ఉమ్.
లేకపోతే చట్టం ప్రకారం శిక్ష పడాలి. ఇప్పుడు అమృత అడిగింది ఏంటి, నా తండ్రికి ఉరి శిక్ష పడాలి అన్నది.
ఉమ్.
అది తప్పైపోయింది. నిన్ను కన్న తండ్రికి ఉరి శిక్ష ఏమంటావా అని మాట్లాడారు. మాట్లాడే అమ్మాయిని రెచ్చగొట్టి రెచ్చగొట్టి నా మీద ప్రేమతో కన్నారా, వాళ్ళు కాపురం చేస్తే
ఉమ్.
పుట్టాను నేను అన్నందుకు గాను అసలు ఇక ఆ అమ్మాయిని ఏ విధంగా ట్రోల్ చేశారు అంటే మన మీడియా పోషించే పాత్ర ఎంత దారుణంగా ఉంటదంటే ఒక్కొక్కసారి అంత దారుణంగా ఉంటది. అననివి అనిపించేటట్లు, అన్నవి అననట్లు చేయటంలో నువ్వు సిద్ధహస్తులు.
ఉమ్.
అందుకని ఏ రకంగా చూసినా సరే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఎవరమైనా సరే ఇంకొక మాట చెప్పొచ్చు, మీరు స్థిరపడండి, ఇప్పుడే పెళ్లి గురించి ఆలోచించొద్దు.
అవును. ఉమ్.
ఇప్పుడు మీ అమ్మాయి ఎవరో అబ్బాయితోటి సినిమా హాల్లో కనిపించిందని ఎవరైనా చెప్పారే అనుకోండి, ఇంటికి వచ్చేసి శివతాండవం ఆడేయటం కాదు, ఏంటి గమనించండి, నెమ్మదిగా మాట్లాడండి.
ఉమ్. ఉమ్. అవును.
అమ్మ నువ్వు అబ్బాయితోనే కాదు అమ్మాయితో సినిమాకి వెళ్ళినా తప్పే, ఎందుకంటే పరీక్షల ముందు వెళ్ళావనో ఏదో ఒకటి ఆ చెప్పే పద్ధతిలో చెప్పి, చదువు చాలా ఇంపార్టెంట్ అమ్మా, నువ్వు జీవితంలో స్థిరపడటం ఇంపార్టెంట్, మా ఆస్తులు ఇంపార్టెంట్ కాదు, నీకు ఒక వ్యక్తిత్వం కావాలి అని చెప్పి చెప్పే విధానంలో చెప్పుకోవాలి, అబ్బాయికైనా అమ్మాయికైనా.
అవును. అవును.
అలా మీ పేరెంటింగ్ ఉండాలి తప్పితే అట్లాంటి పేరెంటింగ్ మీరు సరిగా చేసుకోకుండా
ఇదంతా అసలు పెద్ద రప్చర్ ఇదంతా మొత్తం ఇట్లాంటి ఇష్యూస్ అన్ని. నేను ఎన్ని సంవత్సరాలైనా కూడా దీని గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది చూడండి.
అయింది. అందుకని ఏంటంటే మాట్లాడుకుంటున్నాం. అసలు అమృత విషయంలో ఏమేమైతే మాట్లాడారో, 18 ఏళ్ళకే ఏం పెళ్లి, అప్పుడే దీనికి పెళ్లి తొందర, అది ఇది ఇది ఇన్ఫాక్చువేషను, ఇది ప్రేమ కాదు అని ఎవరికాళ్ళు డిక్లేర్ చేస్తారు.
ఉమ్.
మరి బాగా మెచ్యూర్డ్గా ఒక అబ్బాయి హేమంత్ అని చెప్పి, అవంతి రెడ్డి, ఆ అమ్మాయి చదువుకుంది, జరిగింది, ఆ అమ్మాయి చదువుకుంది, ఉద్యోగం చేస్తుంది, ఆ అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, వ్యాపారం కూడా చేస్తున్నాడు ఆ అబ్బాయి ఉద్యోగంతో పాటు.
అవునవును. సేమ్ దీని తర్వాతే జరిగింది కదా మేడం. అవును. అవును.
మెచ్యూర్డ్ పీపుల్, మరి వాళ్ళని ఎందుకు చంపేశారండి
అవును. నిజమే, చాలా దారుణం అసలు పాపం అది కూడా.
కదా?
వాళ్ళేమి వాళ్ళ ఇంటి ముందు కూర్చోలే.
అవును.
ఇప్పుడు మిర్యాలగూడలో ఇంటి ముందే తిరిగాడు, ఇంటి ముందే తిరిగాడు, ఈ అమ్మాయిని బండి ఎక్కించుకుని మారుతిరావుని రెచ్చగొట్టాడు రెచ్చగొట్టాడు అని మాట్లాడారు. వీళ్ళు అలా ఏం కాదు పాపం.
రెచ్చగొట్టాను మరి వాడింట్లో వాడు పోతాడు పాపం, మరి ఎక్కడికి వెళ్తాడు, వీళ్ళు ఇల్లు ఎదురుగా ఉందని.
ఇప్పుడు రెచ్చగొట్టారు కాబట్టి చంపారు అని చట్టంలో ఏమన్నా అవకాశం దొరికిందా వాళ్ళకి?
జనాలు అదే.
శిక్షలు అయితే పడ్డాయి కదా. అందుకని మనం యాతావత తేలేది ఏంటి అంటే, మీ పిల్లల ప్రేమని మీరు అంగీకరించకపోతే మీరు చెప్పుకోండి, వినకపోతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉండనివ్వండి.
అంతే. తర్వాత లాస్ అయ్యాక వాళ్ళకే తెలుసు. బాగుంటే ఓకే, ఏదైనా ఇబ్బంది పడితే తెలిసి వస్తుంది వాళ్ళకి.
బాగుంటే ఇబ్బంది పడ్డారే అనుకోండి, వెనక్కి వస్తుంది.
అవును.
వెనక్కి వచ్చిన తర్వాత చూసుకోండి మీ అమ్మాయిని మీరు.
అవును.
ఇప్పుడు మీరు చూసి పెళ్లి చేసిన అమ్మాయికి భర్త ఏదైనా కారణం చేత చనిపోతే ఆ కూతుర్ని పట్టించుకోకుండా వదిలేస్తారా?
అవును, అంతే మరి ఎట్లా వదులుకుంటారు.
ఏది ఏమైనా
మొత్తానికి అమృత రెస్పాన్సిబుల్.